Particularly which are important for prelims ఆస్పెక్ట్లో కొన్ని చెప్తాను, అవి వినండి. ఫస్ట్ స్వామి వివేకానంద ఉన్నారు కదా, ఆయన చికాగో స్పీచ్ ఇచ్చి 125 సంవత్సరాలు అయింది. స్వామి వివేకానంద చికాగోలో స్పీచ్ ఇచ్చి 1893లో ఇచ్చారు. 125 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ 125 సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి స్వామి వివేకానంద మీద కానీ, మొత్తం రామకృష్ణ మిషన్ మీద కానీ, లేకపోతే ఆయన ఒక ప్రీచింగ్స్ ప్రాక్టికల్ వేదాంతం మీద కానీ, ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ ఈ సంవత్సరం క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. 125 years of Swami Vivekananda. He has become goodwill ambassador from India to the world, particularly ambassador to Hindu religion from India to the world. And ఆయన ఇచ్చిన స్పీచ్ వల్ల హిందూయిజం అనేది ప్రపంచానికి అర్థమైంది. తర్వాత స్వామి వివేకానంద ఇంకా వేరే వాళ్ళ థింకర్స్ డిఫరెన్స్ ఏంటంటే ప్రాక్టికల్ వేదాంత. ప్రాక్టికల్ వేదాంత అంటే స్వామి వివేకానంద ఏం చెప్తారు, నువ్వు పాటించే వేదాంతం ఏదైతే ఉందో అది నిజ జీవితంలో పాటించు అని. ఇప్పుడు వేదాంతం శంకరాచార్య, మాధవాచార్య, రామానుజాచార్య వీళ్ళందరూ వేదాంతం చెప్పారు. కానీ ఇవన్నీ కూడా ఋషుల్లో పెద్ద పెద్ద సంస్కృత వేదాంత పండితుల్లో ఉన్నాయి. ఇవి కాకుండా వేదాంతం అనేది ప్రతి స్టూడెంట్కి అర్థం అవ్వాలి. ప్రతి ఫిషర్మ్యాన్ బోట్ అంటే ప్రతి చేపలు పట్టే పడవలో వేదాంతం రావాలి. సో వేదాంతం అనేది సామాన్యుడికి అందుబాటులో ఉన్నప్పుడు అది నిజమైన వేదాంతం అవుద్ది. అది ప్రాక్టికల్గా నిజ జీవితంలో అప్లై అవ్వాలి, ఉపయోగపడాలి అని చెప్పారు వివేకానంద అనమాట. కాబట్టి 1893 చికాగో స్పీచ్కి 125 ఇయర్స్ వచ్చాయి. ఉద్బోధన, ప్రబుద్ధ భారత ఈ రెండు కూడా రామకృష్ణ మఠ్ మ్యాగజైన్స్, ఉద్బోధన, ప్రబుద్ధ భారత. అండ్ స్వామి వివేకానందకి మేజర్గా ఆయన ఒరిజినల్ నేమ్ నరేంద్రనాథ్ దత్త, ఆయన టీచర్ రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస అసలు పేరేంటి? గడాధర్ చటోపాధ్యాయ్. గడాధర్ చటోపాధ్యాయ్. సో స్వామి వివేకానంద జీవితం గురించి మీకు there might be a question this time. మెయిన్స్లో అయితే బాగా ఛాన్స్ ఉంది, ప్రిలిమ్స్లో కూడా వచ్చే అవకాశం, ఈవెన్ ఎథిక్స్లో కూడా వివేకానంద గురించి వచ్చే అవకాశం ఉంది ఈ సంవత్సరం పర్టికులర్గా. సో చికాగో స్పీచ్ అయింది, కొంచెం చూసుకుని చేయాలి. రెండో విషయం ఏంటంటే మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఇయర్ ఒక పర్సనల్ చెప్పాలంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎత్తైన విగ్రహం పెట్టడం వల్ల సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద ఆయన అచీవ్మెంట్స్ బర్డోలి సత్యాగ్రహ, ఖేదా సత్యాగ్రహ, ఖేదా లేదా బర్డోలి, ఈ రెండింటి మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు న్యూస్లో బాగా వచ్చింది ఏంటి అంటే ఈ ఇయర్ ఎక్కువ క్వశ్చన్స్ క్యాటోవైస్ COP24, COP24 Katowice సదస్సు ఉంది కదా, దానిలో రూల్ బుక్, దీనికి రూల్ బుక్ దానికి సంబంధించి పాత క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఎలా? ప్యారిస్ క్లైమేట్ డీల్లో ఇండియా ఏ విధంగా ఒప్పుకుంది? ఇంటెండెడ్ నేషనల్లీ డిటర్మైన్డ్ కంట్రిబ్యూషన్స్, ఐచ్ఛికంగా భారతదేశం ఏ విధమైన ప్రణాళికకు ఒప్పుకుంది, దీని మీద కింద ఇస్తాడు 1 2 3 4, ఏది కరెక్టు ఏది తప్పు అని. ఇండియా ఏం ఒప్పుకుంది, కింద వాటిలో ఏది కరెక్టు ఏది తప్పు అని ఇస్తాడు ప్యారిస్ క్లైమేట్ డీల్స్ 2015 సంబంధించి. ఎందుకంటే క్యాటోవైస్, పోలాండ్లో క్యాటోవైస్ సదస్సు బాగా నిలుస్తుంది కాబట్టి మీకు వచ్చే క్వశ్చన్ ఏంటి? ప్యారిస్లో ఏం ఒప్పుకుంది ఇండియా? ఫస్ట్ థింగ్ 2030 నాటికి, by 2030 40% of our energy requirements will be meted to renewable energy. 40% మన యొక్క ఎనర్జీ రిక్వైర్మెంట్స్ అనేవి పునరుత్పాదక ఇంధన శక్తుల్లో వాడుకుంటామని. By 2030 40% of our energy requirements will be through renewable energy. రెండోది 2.5 to 3 billion tons, 2.5 to 3 billion tons of carbon sink, అంటే చెట్లు ఎక్కువ నాటడం ద్వారా 2.5 నుంచి 3 బిలియన్ టన్నుల కర్బనాన్ని సింక్ చేయటం అనమాట. సింక్ చేయటం, చెట్లు ఎక్కువ నాటితే ఏమవుద్ది? ఆటోమేటిక్గా కార్బన్ డైఆక్సైడ్ తగ్గిపోద్ది. ఎక్కువ చెట్లు నాటడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ని 2.5 to 3 billion టన్స్కి అంతవరకు తగ్గించడం. ఆ తర్వాత మనకి ఎమిషన్ ఇంటెన్సిటీ అంటే ఉద్గారాల తీవ్రత. ఎమిషన్ ఇంటెన్సిటీ బై 2030 2030 నాటికి మన ఎమిషన్స్ 2005 లెవెల్స్ తీసుకురావాలి. By 2030 we should bring down our emission levels to 2005 levels. 2005లో ఎంతవరకు ఉన్నాయో అంతవరకు తీసుకొచ్చి based on 2005 levels, based on 2005 levels 33 to 35%, 33 to 35% తగ్గించడం. అంటే by 2030 we should bring down our emission intensity by to 2005. Based on 2005 we should reduce further to 33 to 35%. అంటే 2030 నాటికి 2005 స్థాయికి తీసుకొచ్చి ఆ బేస్ చేసుకుని 33 to 35%, 33 నుంచి 35% తగ్గించడం. ఏబీసీ ఇచ్చి మధ్యలో ఏదో తప్పిస్తాడు.
దీనిలో తప్పేంటి అని అడుగుతాడు. ఇది చూసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Paris climate deal, Paris climate deal, Katowice summit చాలా ఇంపార్టెంట్ సమ్మిట్. ఓకేనా? తర్వాత మీకు ఇయర్ ప్రిలిమ్స్కి మేజర్గా చదువుకోవాల్సింది సమీప్, SAMEEP. ఇది లాస్ట్ ఇయర్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఈ ఇయర్ కూడా ఇంపార్టెంట్ అవ్వచ్చు. Okay, SAMEEP, Sameep, students MEA exchange programme. MEA అంటే ministry of external affairs, SAMEEP students and ministry of external affairs exchange programme. అంటే ఇదేం లేదు, నువ్వు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో పనిచేస్తున్నావు, అంటే విదేశీ మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్నావు. ఈ పని చేసేటప్పుడు నీకు మన మంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది అనేది నీకు టైం ఉన్నప్పుడు, సెలవులు వెళ్ళినప్పుడు నీ పాత స్కూల్కి కానీ ఏదైనా ఒక ప్లేసెస్ కానీ వెళ్ళి you will explain to the students. నువ్వు స్టూడెంట్స్కి వివరిస్తావు అనమాట. Students ministry of external affairs exchange programme. దానివల్ల ఏమంటే చాలామందికి, అంటే మనం సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి పర్లేదు, కానీ చాలామందికి అసలు విదేశీ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందో బయట తెలీదు. మన ఫారెన్ రిలేషన్స్ ఎలా ఉన్నాయో అసలు ఎవరు ఆలోచించరు. ప్రజల్లో విదేశీ వ్యవహారాల గురించి అవగాహన పెంచడానికి సమీప్ అని చెప్పి లాస్ట్ ఇయర్ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ ఎక్స్పెక్ట్ చేసాం, క్వశ్చన్ లాస్ట్ ఇయర్ రాలేదు, ఈ ఇయర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. SAMEP, MEEP, students and MEA exchange programme, Sameep అని చెప్పి చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అదేవిధంగా ఇంకొకటి ఇంపార్టెంట్ ఇష్యూస్లో ఈ ఇయర్ మనకి international seabed authority, international seabed authority, international seabed authority అసలు ఏంటిది స్టోరీ అంటే, ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఇప్పుడు ఓషన్స్లో, డీప్ సీ ఓషన్స్లో మైనింగ్ చేయాలనుకోండి, ఓషన్స్లో మినరల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి చేయాలంటే మనం పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ నుంచి తీసుకోవాలన్నమాట. ఇండియాకి లాస్ట్ ఇయర్ పర్మిషన్ వచ్చింది. Polymetallic nodules mining చేయడానికి ఇండియాకి పర్మిషన్ వచ్చిందనమాట. ఈ పర్మిషన్ ఇచ్చే సంస్థ ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ. ఇది ఎక్కడుంది అంటే జమైకా క్యాపిటల్ కింగ్స్టన్లో ఉంది. జమైకా క్యాపిటల్ కింగ్స్టన్లో ఉంది. సో ఇది కొంచెం చూసుకోవాలి. Polymetallic nodules.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి న్యూస్లో ఉంది, International Renewable Authority Agency, Energy Agency, IRENA, International Renewable Energy Agency, IRENA, IRENA, International Renewable Energy Agency, IRENA, International Renewable Energy Agency. ఇదేంటి అంటే చూడండి, ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఇండియాలో పెడుతున్నారు కదా, అది ఎంత న్యూస్లో ఉందో దానిలో క్వశ్చన్ ఇస్తే అందరు రాసేస్తారని చెప్పి ఏం చేస్తారంటే ఇంటర్నేషనల్ రెన్యూబుల్ ఎనర్జీ ఏజెన్సీ గురించి ఇస్తారు. ఇంటర్నేషనల్ రెన్యూబుల్ ఎనర్జీ ఏజెన్సీలో ఇండియా కూడా మెంబర్ అనమాట. లాస్ట్ ఇయర్ అయితే వైస్ ప్రెసిడెంట్ చైర్లో ఉంది. అయితే ఈ హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నాయి, దీని యొక్క ముఖ్య కార్యాలయం ఎక్కడుంది? అబుదాబి. దీని యొక్క ముఖ్య కార్యాలయం ఎక్కడుంది? అబుదాబి, అబుదాబిలో ఉందన్నమాట. ఇరెనా యుఎన్ అబ్జర్వర్ కూడా, ఇరెనా యుఎన్లో అబ్జర్వర్ కూడా. దీనిలో 159 స్టేట్స్ ఉన్నాయి, యూరోపియన్ యూనియన్ కూడా ఉంది. 159 స్టేట్స్ మరియు యూరోపియన్ యూనియన్ కూడా ఇరెనాలో ఉంది. ఎన్ని స్టేట్స్? 159 స్టేట్స్ మరియు యూరోపియన్ యూనియన్. సో ఇరెనా కూడా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. International Renewable Energy Agency. So 159 states and European Union. So ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ మధ్య బాగా న్యూస్లో ఉన్న అంశం చూస్తే మెర్కోజర్, మెర్కోజర్ MERCOSUR. Mercosur ఎందుకు న్యూస్లో ఉందంటే మీకు రెండు క్వశ్చన్స్ అడగవచ్చు. ఒకటి, వెనిజులాని సస్పెండ్ చేసేసారు, అదొకే. ఇండియాకి మెర్కోజర్కి ఎలాంటి ఒప్పందం ఉంది అని, భారత్కి మెర్కోజర్కి ఎలాంటి ఒప్పందం ఉంది. చాలామంది FTA ఉంది అని రాసేస్తారు ఎగ్జామ్కి వెళ్ళి సడన్గా. FTA లేదు, it is PTA, preferential trade agreement. It is PTA, preferential trade agreement, PTA. ఇంకో క్వశ్చన్ రావచ్చు, ఇండియాకి రీసెంట్గా స్ట్రాటజిక్ ట్రేడ్ ఆథరైజేషన్ ఇచ్చిన దేశం ఏది?
USA.
America. STA ఇచ్చిన కంట్రీ. ఇండియాకి ఈ మధ్యకాలంలో స్ట్రాటజిక్ ట్రేడ్ ఆథరైజేషన్ ఇచ్చిన కంట్రీ ఏది? అమెరికా. ఇండియాకి రీసెంట్గా STA, strategic trade authorisation ఇచ్చిన కంట్రీ పేరేంటి? USA, America. ఇది ఇలాంటి క్వశ్చన్ రావచ్చు. అలానే ఈ మధ్య కాలంలో ఫర్ ఎగ్జాంపుల్ జరిగిన సమ్మిట్స్ ఉంటాయి. లాస్ట్ 1 year నుంచి వచ్చిన సదస్సులు ఉంటాయి కదా. సమ్మిట్ ఎక్కడ జరిగింది, ఎన్నో సమ్మిట్, దాని మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, సమ్మిట్ ఎక్కడ జరిగింది, ఎన్నో సదస్సు, దాని యొక్క మెంబర్స్ ఎంతమంది ఉన్నారు. ఇది కొంచెం ఇంపార్టెంట్ క్వశ్చన్. అది ఇవి చూసుకోవాలి. మన ఐఆర్లో కూడా ఇట్లాంటి క్వశ్చన్స్ రెగ్యులర్గా వస్తాయి. తర్వాత రిపోర్ట్స్లో రీసెంట్గా గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ రిపోర్ట్ ఎవరిచ్చారు? Global economic prospects report, World Bank. Global economic prospects report, global economic prospects report, World Bank అనమాట. రీసెంట్గా global economic prospects report, this is given by World Bank. So అలానే ఇంకో క్వశ్చన్ కూడా అడగొచ్చు, ఈ కింద కంట్రీస్లో ఆర్సీఈపీలో లేని కంట్రీ ఏంటి? UPSC లో మీరు చూస్తే లాస్ట్ 10 yearsలో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఏషియాలో లేని కంట్రీ ఏంటి? సార్క్ అడగరు, సార్క్ ఎవరైనా రాసేస్తారు. ఆర్సీఈపీలో లేని కంట్రీ ఏంటని కింద ఇస్తారనమాట. A Australia, B Japan, C South Korea, D China. అన్ని కంట్రీస్ ఉన్నాయి, అన్ని కంట్రీస్ ఉన్నాయి. మొత్తం ఆర్సీఈపీలో 16 దేశాలు. Regional comprehensive economic partnership, there are 16 countries. 16 కంట్రీస్లో 10 Asian countries plus 6 ఆసియాన్లోనే 10 దేశాలు ప్లస్ 6 అనమాట. ఈ మధ్య ట్రెండింగ్ ఇంకోటి ఉంది, అదేంటంటే బాగా important, SASEC, SASEC, South Asian sub regional economic cooperation, SASEC. మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది SASEC, South Asian sub regional economic cooperation. ఇది 2001లో స్టార్ట్ అయింది, బాగా న్యూస్లోకి ఇప్పుడు వచ్చింది. సాసెక్ హెడ్ క్వార్టర్స్ మనీలాలో ఉన్నాయి, ఫిలిప్పీన్స్లో. సాసెక్ యొక్క హెడ్ క్వార్టర్స్ మనీలాలో ఉన్నాయి, ఫిలిప్పీన్స్లో. సాసెక్ మెంబర్స్ చూడండి, Bangladesh, Bhutan, Bangladesh, Bhutan, India, Maldives, Bangladesh, Bhutan, India, Maldives, Myanmar, Nepal, Sri Lanka. Bangladesh, Bhutan, India, Maldives, Myanmar, Nepal, Sri Lanka. కిందిస్తాడనమాట. పాకిస్తాన్ ఏదో కంట్రీ పేరు పెడతాడు, అది తప్పు. Bangladesh, Bhutan, India, Sri Lanka, Myanmar, Maldives and Nepal. Okay, SASEC మీకు ఈజీగా BB Bangladesh, Bhutan, I Maldives, BBIN, BBIN MM and S, BBIN MMS, Bangladesh, Bhutan, India, Myanmar, Maldives, Nepal, Sri Lanka. BBIN MMS, రెండు బీబీలు ఉన్నాయి, రెండు ఎంఎంలు ఉన్నాయి, ఇండియా ఉంది.
NS ఉంది. ఓకే, రెండు బీబీలు ఉన్నాయి, రెండు ఎంఎంలు ఉన్నాయి. BBINN, BBIMMNS. So Bangladesh, Bhutan, India, Maldives, Myanmar, Nepal, Sri Lanka. So ఇలాంటివి. ఓకే, సాసక్ ఇయర్ బాగా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. SASEC, South Asian sub regional economic cooperation, SASEC. Okay, so అలానే so these are the things. రేపు నుంచి.